హలో, ఈరోజు మా వంటింట్లో నేనే కూర చేశాను అని అంటే వంకాయ, ముల్లంకాడ, దేవుడి చిక్కుడుకాయ అంటారు కదండి, ఈ మూడు కలిపి కూర చేశాను. మరి కూర ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే ఈ కూర ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు, మనం చేసిన కూర అంతా అయిపోతుందో ఏ విధంగా చేస్తే తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. ముందుగా బాణలీ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఈ కూరలో పోపు వేయట్లేదండి, మీకు నచ్చితే మీరు పోపు వేసుకోవచ్చు. అయితే ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు వేగిపోయిన తర్వాత అల్లము ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు దంచేసి అది కూడా వేసి ఇందులో ఒక రెండు నిమిషాలు వేయించేసుకోండి. పచ్చివాసన పోతుంది. పోయాక ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి అలాగే చిక్కుడుకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయ్యాక ముల్లంకాడ పెద్దది అయితే ఒకటి సరిపోతుందండి. ముల్లంకాడని తరిగేసుకొని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. సారీ, ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపు, మీరు రుచికి తగ్గ కారం, ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి ఇవన్నీ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఒక పది నిమిషాలు ఉడికించుకోండి మూత పెట్టేసి. ఒక పది నిమిషాలు అయ్యాక చూడండి ఈ విధంగా దగ్గరికి అవుతుంది. కొద్దిగా నీళ్ళు ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఇలా గ్రేవీ లాగా. ఈ గ్రేవీ ఉండకూడదంటే ఇంకా దగ్గరికి ఉడికించేసుకోండి. లేదు మాకు కొంచెం ఇలా గ్రేవీ ఉండాలి అంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. నాకైతే ఇంకొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట. ఇంత గ్రేవీ నాకు వద్దు, అందుకు కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచుకుంటున్నాను. కొంచెం దగ్గరికి అవ్వంగానే నేను కూడా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. ఈ కర్రీ అన్నది రైస్లోకి చాలా బాగుంటుంది. రోటీ పూరీల్లో కూడా ట్రై చేయొచ్చండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదా. నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన లైక్ అయితే మటుకు ఈ వీడియోకి ఇవ్వండి. వేడి వేడి రైస్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ ఈ కర్రీ అన్నది నచ్చుతుంది. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ వంటింట్లో తయారు చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు నమస్కారం. Okay, thank you.